ఈ మీరైతే madiga మహిళా సమైక్యత ఏదైతే పెట్టారో, అంటే గతంలో నుండి కూడా మహిళలకి కొంత, అంటే మాదిగలనే కాదు ఏ మహిళకైనా చాలా అన్యాయం జరుగుతుంది. మహిళల్ని కొంత చిన్న చూపు చూస్తా ఉంది. మీరు మీ madiga వర్గం కోసం కావచ్చు, మహిళల వర్గం కోసం కావచ్చు, ఏమన్నా కార్యాచరణ ముందుకెళ్ళే ఏమన్నా ప్లాన్ ఉన్నాయా? ఏమన్నా చేద్దామన్న ఆలోచన ఉందా? ఏం చెప్తారు?
నేనేం చెప్తున్నంటే ఫస్ట్ నా ఇంట్లోనే చక్కగా లేదు, నా ఇల్లే చక్కగా లేదు. నా ఇంట్లో ఉన్న నాన్నదమ్ములే ఒకరికొకరు ఏలిక చీలికలు అయిపోయిండ్రు. నా భర్తను పట్టుకొని మీ స్టూడియోకి వచ్చిన, ఈ ఇల్లు ఆగమైపోతుంది, కాపాడుకుందాం ఈ ఇల్లుని. ఫస్ట్ ఇల్లు చక్కదిద్దుకొని బయట వాళ్ళకి చెప్తాం. బయట మహిళలు ఎందుకంటే పోరాటం చేసిందంతా మేమండి. జెండర్ మీద స్త్రీల హక్కులు, కుటుంబ హింస బిల్లు, ఆడపిల్లల సంరక్షణ. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ హిందూ కోడ్ బిల్లు పెట్టి స్త్రీల హక్కుల్ని తీసుకొచ్చిండు. ఆ స్త్రీల హక్కుల్ని మేము వాడుకుందామనటరకే మేము హక్కుల్ని సాధించడానికి పోరాటంలో భాగమైనాము. ఆనాడు సారా పోరాటంలో పనిచేసింది, పోరాడిందంతా నెల్లూరు జిల్లా దళిత madiga మహిళలు వాళ్ళందరూ. ఆ పోరాటం చేసిన వాళ్ళు ఎక్కడో కనుమరుగైపోయినరు. స్త్రీ పోరాటం మీద బయటకు వచ్చిన స్త్రీవాదులు, జెండర్ వాదులంతా లీడర్లు అయిపోయినరు, లీడర్లు అయి కూర్చున్నారు. మగవాళ్ళు అగ్రవర్ణ పురుషులు, అగ్రవర్ణ స్త్రీలు ఈరోజు మెయిన్ స్ట్రీమ్ రంగాల్లో వాళ్ళు ముందడుగు ఉన్నారు. అంటే ఫస్ట్ మా పురుషులు ఒక మా madiga పురుషులు ఒక మెట్టే ఎక్కలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళే ఈ సమాజంలో అంటరాని వాళ్ళుగా ఉన్నారు. అంటరాని వాళ్లకు అంటరాని స్త్రీని నేను, బానిసకు బానిసను, బాంచకు బాంచగా బతుకుతున్నా. అరే మీ బానిసత్వం మీరు అంటరాని స్థానం అనుభవిస్తుండ్రయ్యా, దాని నుంచి విముక్తి కల్పించుకుందామని చెప్తుంటే మా మొగళ్ళు వింటలేరు. మేము ఇంకే ఇంతే బానిసత్వంలో బతుకుతాం, ఇంకా ఇట్నే పెంట మీద ఏరుకొని తింటాం, ఇంకా ఇంకా మేము ఇట్నే ఇంకా ఊరవతలనే ఉంటాం, మేము ఇంకా వాళ్ళ బాంచాను అనుకుంటే కాలు మొక్కుంటూనే ఉంటాం. అంటే వాళ్ళకి ఆత్మగౌరవం లేకపోవచ్చు అని మా madiga ఆడోళ్ళకి ఆత్మగౌరవం ఉందండి. మొగోడు ఏమన్నా అంటే మాటకు మాట అంటాం, సరి చేసుకోమంటాం, అర్థమైందా? బయటోడన్నా ఇరిసి తంతం, అర్థమైందా? మా తెరువు ఎవడు అని అనవసరంగా వస్తే మేము ఊరుకోం, ఎవడి జోలికి అనవసరంగా పోం, మా జోలికి ఎవడన్నా వస్తే ఒప్పుకోం. madiga స్త్రీ ఆత్మగౌరవం అది. ఎందుకంటే మేము ఆనాడు కాల కారంచేడు ఆలీసమ్మ కానీ, ఆనాడు కారంచేడు సువార్తమ్మ కానీ, ఏ మంత్రికి ముఖ్యమంత్రికి ఎన్టీ రామారావు కూడా ఎన్టీ రామాగారి బతాయి పళ్ళని ఎగిరిదని ఇలా వీర వనితలు, దళిత పులులమ్మ అంటే స్త్రీలలో అంత ఆత్మగౌరవం ఉన్నది. మీరు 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 పులులు అనుకోని పిల్లులయ్యి అలా కాలు పట్టుకుంటారు, పులులంతా మేము రా నాయన, పులులను మేము madiga స్త్రీలం.
<chuckles>
అందుకనే మేమేమంటున్నామంటే ఒకరిని విమర్శించడం కాదు, అగ్రవర్ణాల స్త్రీలు, ప్రపంచంలో ఉన్న స్త్రీలు, ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం వస్తుంది, రాబోయే అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఆ మహిళా దినోత్సవం అంతా శ్రామిక స్త్రీలు జరుపుకోవాలి. శ్రమతత్వంకో క్లారా జెట్కిన్ ఆనాడు ఆనాడు ఆమె పోరాటం దేని మీద చేసింది? కూలీ, సమాన కూలీ వేతనం మీద కొట్లాడింది, పురుషులతో పాటు సమాన కూలీ వేతనం కావాలని, స్త్రీల హక్కులు గుర్తించాలనేది బాబాసాహెబ్ తెచ్చిన హక్కులు స్త్రీలకు ప్రాదేశిక అంటే హిందూ కోడ్ బిల్లులో స్త్రీల హక్కులు గుర్తించని పార్లమెంట్లో నేను ఉండనని రాజీనామా చేసి వెళ్ళిపోయినా ఆయన రాయశాఖ ప్రతిపాదన. ఈ భారతదేశ స్త్రీలకందరికీ, స్త్రీలందరూ రేపు అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టుకొని ఈయన దేవుడని మొక్కాలి.
మన దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్. స్త్రీలను గౌరవించి చదువు నేర్పిన మహాత్మా జ్యోతిబాపులే, తన భార్యకు చదువు నేర్పిన మహాత్మా జ్యోతిబాపులే మనకు దేవుడు. మనకు ఒక మహిళను సాధారణ ఐఏఎస్కు ప్రిపేర్ అవుతున్న ఒక మామూలు మహిళను తీసుకొచ్చి ఉత్తర భారతదేశ భారతదేశం మనువాద ప్రాంతంలో ముఖ్యమంత్రిని, ఒక అంటరాని స్త్రీని ముఖ్యమంత్రి చేసి చూపించిన మహనీయుడు మాన్యశ్రీ కాన్షీరామ్. ఆయనను మాన్యశ్రీ అనుకోవాలి. ఈ దొంగను మాన్యశ్రీ అని పిలుస్తున్నారు, జాతి ద్రోహిని మాన్యశ్రీ అని పిలుస్తున్నారు.
హ్మ్.
అమాయకమైన పోరగాళ్ళు. వాళ్ళకి చెప్తున్న మాన్యశ్రీ అని పిలవద్దు మందకృష్ణను, పాపం తగులుతుంది. మీరు మాన్యశ్రీ అంటే మహనీయులకు దక్కాలి ఆ పేరు. పాటలు రాష్ట్రంలో కూడా చెప్తున్నా, మందకృష్ణ మీదుగా పాటలు రాష్ట్రంలో కూడా చెప్తున్నా, వ్యక్తుల మీద పాటలు రాపించుకోవడము, నువ్వు సచ్చినాక రాయాల పాటలు.
అంటే అర్హత లేదంటారా? హ్మ్.
నువ్వు మహనీయులు వంద సంవత్సరాల క్రితం వాళ్ళు చచ్చిపోయినాక వచ్చిన పాటలు. నీకెందుకు ఏం సాధించినావు? మేము సాధించిన బిల్లు నీ బిల్లు అని చెప్పుకుంటున్నావు, ఆడోళ్ళు సాధించింది.
హ్మ్.
మహిళా దినోత్సవము జరిపే వాళ్ళకు చెప్తున్నా, మా మహిళలు మహిళలుగా చేసుకోండి. మహిళల వేదికల మీద పురుషులు వచ్చి ముగ్గుల పోటీలని ప్రైజులు ఇస్తామని మహిళలు మహిళలుగా కొట్లాడండి, స్వతంత్ర మహిళలుగా ముందుకు రండి.
హ్మ్.
ఆనాడు ప్రపంచ దేశాల్లో ఉన్న మహిళలు ఈరోజు విద్యాపరంగా, ఉపాధి పరంగా, సామాజిక పరంగా అన్ని రంగాల్లో ముందంట, పురుషుల కంటే ఆధిక్యంలో అన్ని రంగాల్లో ముందున్నారు. కానీ ఈ భారతదేశ కుల వ్యవస్థ, నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో ఈరోజు అంటర్ స్త్రీని ఒక మూడో తరగతి మనిషిగానే స్త్రీని నెట్టేసబడ్డ స్త్రీని, అది ఏ స్త్రీ అయినా కానీ ఆ స్త్రీలను అందరినీ దళితులతో పోల్చిండ్రు అంబేద్కర్, బాబాసాహెబ్ మహనీయుడు. బ్రోకెన్ లైఫ్స్ అన్ని స్త్రీలు స్త్రీలనంతా వీళ్ళను, అందుకని వీళ్ళకు విముక్తి కల్పించిన ప్రదాత డాక్టర్ భీమా భీమరావు అంబేద్కర్ గారు. ఆయనను పొగడాలి, ఆయన కోసం పాటలు రాయాలి, ఆయన కోసం పోరాటాలు చేయాలి, ఆయన ఇచ్చిన హక్కుల్ని వాడుకోవడానికి స్త్రీలంతా ముందుకు రావాలి. అట్లాంటి పోరాటం, శ్రమతత్వం, శ్రమతో కూడిన తత్వం, పోరాడే తత్వం స్త్రీలను. అందుకనే ఓ మహిళ బాధల బతుకులు ఎన్నాలే, మీరు ఎదిరించి లోకం పోకడ మార్చాలే, మీరు ఎదిరించి లోకం పోకడ మార్చాలే. ఆడదంటే ఆదిశక్తని అలనాటి రుద్రమదేవని, ఆడదంటే ఆదిశక్తని అలనాటి రుద్రమదేవని, స్త్రీ లేనిదే సమాజం అసలు ఎక్కడిదే, స్త్రీలు సమాజాన సగభాగం అని చాటాలి, స్త్రీలు సమాజాన సగభాగం అని చాటాలే. అందుకని స్త్రీలంతా సగం ఉన్నాం మనం, కానీ ఆ సగాన్ని సగంకు చంపేస్తున్నారు. ఈరోజు భారతదేశంలో అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేసుకో అబ్బాయిలకు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే అమ్మాయిలు దొరకలేరు. ఇక్కడ జరిగే అత్యాచారాలు, ఇక్కడ జరిగే ఆడపిల్లల మీద పసిపిల్లను కూడా చూస్తున్నారు, ముసలి పండు వయసు దాకా అత్యాచారాలు చేసి చంపుతున్నారు. ఎందుకు ఈ దారుణం, ఈ దౌత్యం ఎందుకు వచ్చింది, ఎందుకు ఈ పరిస్థితులు?
హ్మ్.
మొన్న ఈ మనువాద పార్టీ ఇదే బీజేపీ తోటి నువ్వు పొత్తు కలుపుతున్నవే, మరి మొన్న అమిత్ షా అంబేద్కర్ మీద వ్యాఖ్యలు చేస్తే ఎందుకు మందకృష్ణ పలక ప్రశ్నించలేదు?
హ్మ్.
చెప్పు. అంబేద్కర్ను దేవుడు అనకుండ్రి, ఇంకో దేవుణ్ణి ఇంకో దేవుణ్ణి మొక్కండి, అంబేద్కర్ అంబేద్కర్ అంటుర్రు అని అన్నాడు. జై భీమ్ అన్నందుకు చంపుతుండరే, బుల్లెట్ నడిపినందుకు చేతులు నరికేస్తుండరే. అటువంటి దొంగలకా నీది ఆర్ఎస్ఎస్ ఎజెండానా mrps ఎజెండానా నీ ఉద్దేశం? స్త్రీలను అణిచివేస్తున్నవే, దండోర ఉద్యమంలో ఉన్న స్త్రీలను అణిచివేస్తుంది, పురుషులను అణిచివేస్తుంది, ఏకో నారాయణగా నువ్వు ఒక్కనివే మిగిలితివి.